నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు నాలుగు ఆర్య సత్యాల్లో మొదటి ఆర్య సత్యం గురించి కొన్ని విషయాలు చెప్పుకున్నాము. పంచస్కంధాల గురించి కూడా భగవానుడు చెప్పిన ఒక సుత్తా గురించి కూడా చెప్పుకున్నాం. ఈరోజు మనం రెండవ ఆర్య సత్యం గురించి చెప్పుకుందాం. బుద్ధుడి బోధనలకి మిగతా వారి బోధనలకి ఇదే తేడా. కేవలం బుద్ధుడు మాత్రమే ఈ నాలుగు ఆర్య సత్యాలను బోధిస్తాడు. మిగతా ఎవరూ కూడా ఈ ఆర్య సత్యాల గురించి చెప్పడం మనకి కనపడదు. ఈ రెండవ ఆర్య సత్యం ఏంటంటే దుఃఖ సముదయ ఆర్య సత్యం. అంటే దుఃఖం పుట్టడానికి కారణం, ఉత్పన్నం కావడానికి, సముదయం అవ్వడానికి కారణమైన సత్యం. ఈ జగతిలో మనకు కలిగే స్పర్శ వలన సంవేదనలు తలెత్తుతాయి. అంటే ఈ ఇంద్రియాల స్పర్శల వలన మన శరీరం పైన ఈ సంవేదనలు అనేవి కలుగుతాయి. సంవేదనలు పుట్టి పుట్టగానే సంజ్ఞ వాటిని వెలకడుతుంది. సంజ్ఞ వెలకట్టగానే రాగతృష్ణ కానీ ద్వేషతృష్ణ కానీ కలుగుతుంది. ఇదంతా ఎంతో వేగంగా జరిగిపోతూ ఉంటుంది. దుఃఖం స్పర్శతో సముదయమయ్యే, అంటే స్పర్శతో కలిసే ఉంటుంది. దుఃఖం సంవేదనతో సం అంటే సముదయమయ్యే ఉంటుంది. దుఃఖం సంజ్ఞతో కలిసే ఉంటుంది. ఇంకా సంవేదనల అనుభూతిని అనుభవిస్తూ నేను, నాది అనే అహంతో, ఆత్మభావంతో ఉన్నంతకాలం సంస్కారాలు ఏర్పడుతూనే ఉంటాయి. సంవేదన అలాగే సంజ్ఞల సముదయ ధర్మం వలన స్పర్శ జరిగిన తక్షణమే సంస్కారం ఏర్పడుతుంది. దుఃఖం సంస్కారంతో కూడా సముదయమయ్యే ఉంటుంది. అంటే దాంతో కూడా కలిసి ఉంటుంది ఈ దుఃఖం అన్నది. స్పర్శ ఇంకా సంవేదన, సంజ్ఞ, సంస్కారాలను ధర్మ విచయం చేస్తూ, అంటే కలిసి ఉండే వాటిని విడదీస్తూ దుఃఖ సముదయ ఆర్య సత్యాన్ని అనుభూతి పరంగా తెలుసుకుంటూ సముదయాన్ని విచయం చేయడం ద్వారా దుఃఖ నివారణ అన్నది జరుగుతుంది. ఈ దుఃఖానికి కారణం ఏంటి అని వెతికితే తృష్ణ అని బుద్ధ చెప్తాడు. ఈ తృష్ణ ధర్మాల్లో కూడా రకరకాల తృష్ణలు ఉంటాయి.
పౌనోభవిక అంటారు. ధమ్మచక్ర పవత్తన సుత్తాలో పౌనోభవిక అంటే పునర్భవాన్ని కలిగించేదాన్ని పౌనోభవిక అంటారు. అలాగే నంది రాగ సహాగత అంటే రాగంతో కలిసిమెలిసి ఉండటం, మళ్ళీ మళ్ళీ కావాలి అనుకోవడం. అలాగే మూడోది తత్ర తత్రాభినంది, దీన్ని ఎక్కడెక్కడి విషయాలను మెచ్చుకుంటూ ఆనందాన్ని పొందుతుంది ఈ ఇంద్రియాల ద్వారా. ఈ తృష్ణను ముఖ్యంగా మూడు విధాలుగా ముప్పై ఆరు ప్రవాహాలుగా చెప్పవచ్చు. ఇంద్రియ తృష్ణలు, అలాగే భవతృష్ణ, విభవతృష్ణ. ఇంద్రియ తృష్ణ ఆరు ఇంద్రియ విషయాల స్పర్శ వలన ఆరు రకాల రాగతృష్ణలు, అలాగే ఆరు రకాల ద్వేష తృష్ణలు, మొత్తం పన్నెండు రకాల ప్రవాహాలు. రెండవది భవతృష్ణ. భవతృష్ణ అంటే మళ్ళీ మళ్ళీ పుట్టాలి అనే కోరిక. దీన్ని కూడా ఇందాక చెప్పినట్టు ఆరు రకాల రాగతృష్ణలు, ఇంకా ఆరు రకాల ద్వేష తృష్ణలు ఉంటాయి. ఇవి పన్నెండు. అలాగే విభవ తృష్ణ. విభవ తృష్ణ అంటే మళ్ళీ మళ్ళీ పుట్టకూడదు అనుకునే తృష్ణ. ఇది కూడా పన్నెండు రకాలుగా ఉంటుంది. మొత్తం ముప్పై ఆరు తృష్ణలు. ఈ ముప్పై ఆరు తృష్ణ ప్రవాహాలు అల్లిబిల్లి తీగల్లా అన్ని దిక్కులకు మనసును వేగంగా లాక్కపోతూ ఉంటాయి. జటలు జటలుగా చిక్కుబడిన ఈ తృష్ణ ప్రవాహపు తీగల పొదను మొదలంట, అంటే ఈ కాండం ఉంటుంది కదా మొదలంతా, దాన్ని ప్రజ్ఞతో ఖండిస్తే కానీ ఈ శోకం వదలదు. చక్షు విజ్ఞానానికి రూపంతో స్పర్శ కలిగినప్పుడు అనుభూతి ఏర్పడుతుంది. అంటే ఈ కంటితోటి రూపాన్ని స్పర్శ కలిగినప్పుడు అక్కడ ఈ వేదన అనేది కలుగుతుంది. ఆ అనుభూతి సూక్ష్మంగా ఉండి కావాలి అనుకుంటే అక్కడ రాగతృష్ణ, ఆ అనుభూతి స్థూలంగా దుఃఖంగా ఉండి వద్దా అనుకుంటే అక్కడ ద్వేషతృష్ణ కలుగుతాయి. ఇదే విధంగా శ్రోత విషయంలో అంటే శబ్దం, శబ్దంతో స్పర్శ జరిగినప్పుడు రెండు రెండు తృష్ణలు, అలాగే జిహ్వారసంతో అంటే నాలుకతోటి రుచిని తెలుసుకున్నప్పుడు అక్కడ స్పర్శ జరిగినప్పుడు రెండు తృష్ణలు, అలాగే చర్మం వస్తువులను స్పర్శించినప్పుడు అక్కడ రెండు తృష్ణలు, అలాగే ముక్కు వాసన స్పర్శ జరిగినప్పుడు అక్కడ రెండు రెండు తృష్ణలు, ఇంకా మనసు మనో విషయాలను స్పర్శించినప్పుడు అంటే ఆలోచనలు స్పర్శించినప్పుడు అక్కడ రెండు తృష్ణలు. ఇవన్నీ కామతృష్ణలు అనబడతాయి. ఈ కామతృష్ణలో ఏ ఒక్క తృష్ణతోనైనా భవం ఏర్పడాలి అనుకుంటే భవతృష్ణ కలుగుతుంది, వద్దు అనుకుంటే విభవతృష్ణ కలుగుతుంది. ఈ రెండు పన్నెండు కామతృష్ణలు, పన్నెండు భవతృష్ణలు, పన్నెండు విభవతృష్ణలు ఏర్పడతాయి. అయితే ఒక్క క్షణంలో ఈ ముప్పై ఆరు తృష్ణల్లో ఒక్కటి మాత్రమే తలెత్తి నడుస్తూ ఉంటుంది. తరువాత సంస్కారంగా ఏర్పడి క్రితపు క్షణపు భూమికతో సాగిపోతూ ఉంటుంది. ఈ విధంగా ముప్పై ఆరు ప్రవాహాలు సాగిపోతూ ఉంటాయి. అంటే సంస్కార స్కందంలో జటలు జటలుగా తృష్ణ తాలూకు ముద్రలు మళ్ళీ మళ్ళీ తలెత్తుతూ ఉంటాయి. అయితే సమతతో చూసినప్పుడు, సమత అంటే ఉపేక్ష. ఏదైనా విషయాన్ని ఇది మంచిది కాదు, చెడ్డది కాదు, మధ్యలో ఉపేక్షతో ఈక్వానిమిటీతో చూసినప్పుడు ఇవి పుట్టి గిట్టేవే అని తెలుసుకుంటాడు సాధకుడు. అప్పుడు అతనికి తృష్ణ కలగదు, తృష్ణ మూలంలోనే తెగిపోతుంది. ఇదే ప్రజ్ఞ అన్నమాట. సాధనంతా తన లోపల ఉన్న ఆశ్రవాలను సమతతో చూడటంలోనే ఉంది. ఆశ్రవాలను కావాలనుకున్నా తృష్ణే, వద్దు అనుకున్నా తృష్ణే. అవి అనిత్యాలు అని, వాటిని అనుభవించే నేను అనేవాడు లేడని, అంటే అనాత్మకంగా నేను నాది అనేది ఏమీ లేదు, వాటి స్వభావం ప్రకారం అవి పనులు చేసుకుంటూ ఉంటున్నాయని తెలుసుకుంటూ, అది కూడా అనుభూతి పూర్వకంగా తెలుసుకుంటే ఈ తృష్ణ ప్రవాహాలు నిలిచిపోతాయి. అప్పుడు జటలు విడిపోతాయి, తృష్ణ సమూలంగా తొలగిపోతుంది. ఇదే ప్రజ్ఞ, పరిపూర్ణ అవగాహన, జ్ఞానం, లో లోచూపు అని కూడా చెప్తారు. ఇంకా బీజ రూపంలో అందరిలో ఉండే ఈ ప్రజ్ఞను విపశ్యన ధ్యానంతో వికసింప చేసుకోవచ్చు. ఈ ముప్పై ఆరు నదులు అంతర మనసును ఎంతో మురిపిస్తూ ఉంటాయి. బాహ్య మనసుకు తెలియకుండానే అంతర మనసు ఆకర్షితమవుతూ ఉంటుంది. ఈ ప్రవాహాలు ఒక మత్తు మందు వలె మనసుని లోబర్చుకుంటాయి. వేగవంతమైన ఈ ప్రవాహాల్లో మనసు కొట్టుకుపోతూ ఉండటం వలన జనన మరణాలు సంభవిస్తాయి. భవ ప్రవాహం సాగిపోతూ ఉంటుంది. ఈ తృష్ణ ప్రవాహంలో కొట్టుకుపోయేవారు బంధించబడిన కుందేలు వలె ఆ ప్రవాహంలోనే అటు ఇటు తిరగడం, దుఃఖం పొందుతూనే ఉంటారు. ఇన్ని రూపాల్లో వ్యక్తమయ్యే తృష్ణ అన్ని దుఃఖాలకు కారణం అయినప్పటికీ దీనిని ఆది కారణంగా భావించరాదు, అంటే మొదటి కారణంగా భావించరాదు. ఎందుకంటే ఇది కూడా ఒక సముదయ ధర్మం కలదే, సాపేక్షమైనదే. దీని పుట్టుకకు కారణం సంవేదనలు. సంవేదనల కారణంగానే ఈ తృష్ణ అనేది పుడుతుంది. వాటి పుట్టుకకు కారణం స్పర్శ, అంటే సంవేదనలు పుట్టడానికి కారణం స్పర్శ, దాని పుట్టుకకు కారణం ఇంద్రియాలు. ఇలా అనేక కారణాల చక్రం, అంటే కార్యకారణ సిద్ధాంతం పటిచ్చ సముపాదం చూసుకుంటే అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కారాల కారణంగా విజ్ఞానం, విజ్ఞానం కారణంగా నామరూపాలు, నామరూపాల కారణంగా ఆరు ఆయతనాలు, ఆరు ఆయతనాల కారణంగా స్పర్శ, స్పర్శ కారణంగా ఈ వేదన, వేదన కారణంగా తృష్ణ, ఇలా ఒకదాని మీద ఒకటి కారణం చేతనే అది జరుగుతుంది. దీనినే పటిచ్చ సముపాదం అని కూడా అంటారు. అయితే దుఃఖ కారణాన్ని బయట వెతికితే అది అర్య సత్యం కాదు. నీ దుఃఖానికి కారణం వాడు తిట్టాడు, లేకపోతే వీడు కొట్టాడు, అది దొరకలేదు, ఇది దొరకలేదు అని వెతకడం కాదు. అది జరిగింది, ఇది జరగలేదు అని విచారించడము కాదు. ఆ దుఃఖ కారణం ఎన్నో కారణాలతో అంటే పరిచయాలతో తనలోనే సముదమై ఉందని తెలుసుకోవడం. అభిసముచ్చయంలో తృష్ణను ప్రధానమైన కారణంగా అన్నిటినీ ఆవరించేదిగా చెప్తుంది. అంటే ఈ తృష్ణ అంటే ఏదైనా విషయాన్ని లేకపోతే వస్తువుని లేకపోతే మళ్ళీ మళ్ళీ కావాలి అని ఆసక్తి పెంచుకోవడమే తృష్ణ. మనకి పాళీ గ్రంథాల్లో అనేక చోట్ల క్లేశ అని చెప్తారు. ఇంకా సాసవ దమ్మ అంటారు, అంటే మనోమాలిన్య ధర్మాలు. ఇవి కూడా దుఃఖానికి కారణంగా చెప్పబడి ఉంది. అయితే తృష్ణను కేంద్రం అని ఇంకా అవిద్య జనితమైన మిథ్య జనితమైన అహం అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఈ దుఃఖానికి కారణమైన సత్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. మన శరీరంలో ఈ ఇంద్రియాల సంపర్కంలోకి వచ్చే ఏ విషయాలనైనా కూడా సమతతోటి చూడటం మొదలుపెట్టినప్పుడు ఈ తృష్ణ కూడా తగ్గిపోవడం మనం చూడవచ్చు. పూర్తి నిరోధ స్థితికి వెళ్ళినప్పుడు అప్పుడు మనకు తెలుస్తుంది పూర్తిగా ఈ తృష్ణ అనేది నిర్మూలమైపోయింది, ఇప్పుడు దుఃఖం అనేది లేదు. ఓ దుఃఖానికి కారణం తెలిసింది, ఆ కారణాన్ని వదిలిపెట్టాను, ఇప్పుడు ఆ దుఃఖం అనేది లేదు. సో ఈ విధంగా ఈ అర్య సత్యాలను అనుభూతిపూర్వకంగా అర్థం చేసుకోవాలి. సో అంటే నేను కోరికలు లేకుండానే జీవిస్తుంటాను, అల్పేచ్ఛతతో జీవిస్తుంటాను, మరి నా లోపల ఇంకా దుఃఖం ఉంది అంటే అల్పేచ్ఛతతో జీవించడం, సంతృప్తిగా జీవించడం అవన్నీ మంచివే. కానీ మనసులో ఉన్న మనోమాలిన్యాలు అంటారు కదా, క్లేశాలు, అవి ఇంకా తొలగిపోలేదు. అవి తొలగిపోయేంత వరకు దుఃఖం అనేది అలాగే ఉంటుంది. వాటిని పూర్తిగా తొలగించాలి. అవిద్య ఎప్పుడు తొలగిపోతుందో అప్పుడు ఈ సంస్కారాలు పోతాయి. సంస్కారాలు తొలగిపోతే విజ్ఞానం పోతుంది. విజ్ఞానం తొలగిపోతే నామరూపాలు ఉండవు. నామరూపాలు అంటే శరీరము ఇంకా మనసు. ఈ నామరూపాలు లేకపోతే ఆయతనాలు లేవు. ఆయతనాలు లేకపోతే స్పర్శ లేదు. స్పర్శ లేకపోతే వేదన లేదు. వేదన లేకపోతే మనకి ఈ తృష్ణ కూడా లేదు.
అంటే మన లోపల ఉన్న ఈ అవిద్యను తొలగించుకుంటే మనం ఈ దుఃఖం నుండి బయటపడతాం. సో ఈ పటిచ్చ సముపాదాన్ని అలాగే నాలుగు ఆర్య సత్యాలని స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అప్పుడే మనం దుఃఖం నుంచి బయటపడతాం. ఈ విషయాలు ఒకసారికి వింటే అర్థమయ్యేవి కాదు, స్టెప్ బై స్టెప్ అర్థమవుతాయి. సో అందుచేత మళ్ళీ మళ్ళీ వింటూ ఉండండి, మళ్ళీ మళ్ళీ చదువుతూ ఉండండి, వాటిని లైఫ్లో అప్లై చేయండి. సో బుద్ధ చెప్తాడు, ఈ పంచస్కంధాలు దుఃఖమే, దీంట్లో సుఖం అనేది ఏమీ లేదు. మీరు సుఖాన్ని వెతుక్కోవడం వల్ల మీకు ఏమీ ఒరిగేది లేదు. జస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేయండి. యాక్సెప్ట్ చేసి ఆ దుఃఖానికి కారణాన్ని తెలుసుకొని ఆ కారణాన్ని వదిలిపెడుతూ పోవాలి ప్రతి దానికి కూడా. సో ఇది ఈరోజు ప్రవచనం. మిగిలింది రేపు చెప్పుకుందాం. మూడవ ఆర్య సత్యం, ఇంకా నాలుగో ఆర్య సత్యం గురించి కూడా చెప్పుకుందాం. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగొచ్చు. మంచి.